Welcome to our channel. వ్యతిరేక దిశలో గురు సంచారం ఈ రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుంది. గురు వక్ర సంచారం వల్ల కొన్ని రాశుల వారు ధనవంతులు కాబోతూ ఉన్నారు. ఈ గురు సంచారం నవంబర్ 2025లో జరుగుతుంది. గురుగ్రహము మిథున రాశిలో వక్ర సంచారం చేయటం వల్ల కొన్ని రాశుల వారి జీవితమే మారిపోబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వేద జ్యోతిష శాస్త్రంలో గురుగ్రహానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. గురుగ్రహము శ్రేయస్సుకు, కీర్తి, సంపదకు కారకుడు. గురుగ్రహం కదలికల్లో మార్పు 12 రాశుల వారికి ఎంతో మేలు జరుగుతుంది. ఈ ఏడాది చివరిలో మిథున రాశిలో వక్ర సంచారము, గురువు యొక్క వక్ర సంచారము చేయబోతూ ఉన్నారు. దీనివల్ల ఈ రాశుల వారికి మేలు జరగబోతుందని జ్యోతిష పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మిథున రాశిలో గురుడి యొక్క వక్రగమనము, గురు దృష్టి పడిన రాశులకి ఎన్నో మంచి అవకాశాలు దొరుకుతాయి. వీరు గతంలో తీసుకున్న నిర్ణయాలను సమీక్షించుకోవడానికి ఇది ఒక మంచి సమయం అని చెప్పాలి. తులారాశి వారు, తులారాశి జాతకులకు 9వ ఇంట్లో గురువు గమనం వక్రగమనంలో ఉండటం వల్ల వీరికి అద్భుతాల ఫలితాలు కలిగి వస్తాయి. మీకు పెళ్లి విషయంలో ఉన్న అడ్డంకులు తొలగిపోతాయి. వీరికి విదేశీ ప్రయత్నాలు కూడా కలిసి రాబోతూ ఉన్నాయి. మిథున రాశి వారికి గురువు వక్ర సంచారం ఎంతో బాగా కలిసి వస్తుంది. మీకు గౌరవం పెరిగే అవకాశం ఉంది. మీరున్న ఇంట్లో సంతోషము అధికంగా ఉంటుంది. ఆస్తులు కొనేందుకు కూడా పెట్టుబడులు పెట్టడానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. కన్యరాశి వారికి ఎంతో మంచి అవకాశాలు వస్తాయి. ఉద్యోగంలో ఎంతో పురోగతి సాధిస్తారు. ఆర్థిక ప్రయత్నాలు కలుగుతాయి. ఎంతో మేలు జరుగుతుంది. మీరు చేస్తున్న ఉద్యోగంలో మీకు మంచి పురోగతి వస్తుంది. వ్యాపారంలో విపరీతంగా కలిసి వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. ధనుసు రాశి వారికి 7వ గంటలో గురు వక్ర సంచారం జరుగుతుంది. ముఖ్యంగా ఇంట్లోని భార్యాభర్తల మధ్య అనుబంధం పెరిగిపోతుంది. మీరు సమాజంలో కూడా గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయని చెప్పొచ్చు. కుంభరాశి వారికి కూడా ఇది ఒక అద్భుత సమయం. గురు వక్ర సంచారము అద్భుతమైన యోగాలను ఇస్తుంది. సంతానం కోసం ఎదురు చూస్తున్న వారికి శుభవార్తలు వింటారు. ఇది కళారంగంలో ఉన్న వారికి మంచి అవకాశాలు ఇస్తూ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.